దేవుడు సకల యుగాలలో రాజు. లేకపోతే దేవుడు ఎవరమ్మా? మీరెవరు మాట్లాడద్దు. దేవుడు ఎవరు? దేవుడు ఎవరు? ఎవరు మాట్లాడద్దు. దేవుడి పేరు చెప్పు అంతే. యెహోవా. అట్నే దేవుని కుమారుడి పేరు కూడా చెప్పు. ఈయన కుమారుడి పేరు చెప్పు. యేసు ప్రభు. పరలోకంలో దేవుడు ఉంటాడు, యేసు ప్రభు ఉంటాడు, ఇంకెవరు ఉంటారు? పరిశుద్ధాత్ముడు ఉంటాడు. పరిశుద్ధాత్ముడు ఉంటాడు. ఇంకెవరు ఉంటారు పరలోకంలో? 24 పెద్దలు. ఇంకా నాలుగు జీవులు, ఇంకా దేవదూతలు. కోట్లాను కోట్ల మంది దేవదూతలు లేరండి పరలోకంలో? దేవదూతలు. దేవుడు సకల యుగాలలో రాజు అనే మాట తిమోతి రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 17వ వచనంలో ఉంది చూడండి.
1:17లో ఉంది చూడండి.
సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక.
సకల యుగములలో రాజే ఉండి అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవునికి ఘనత మహిమ యుగములు కలుగునుగాక. ఎవరి గురించి ఆ మాట? యెహోవా గురించి. అంటే దేవుడు సకల యుగాలలో రాజు. దేవుడు సకల యుగాలలో రాజు అంటే దేవుడు నిత్యత్వంలో రాజు. దేవుడు నిత్యత్వంలో రాజు. పితరుల యుగంలో రాజు. పితరుల యుగంలో రాజు. ధర్మశాస్త్ర కాలంలో రాజు. పితరుల యుగంలో రాజు. ధర్మశాస్త్ర కాలంలో రాజు. క్రైస్తవ యుగంలో రాజు. నిత్యత్వంలో రాజు.
దేవుడు సకల యుగాలలో రాజు అంటే దేవుడు నిత్యత్వంలో రాజు, దేవుడు పితరుల కాలంలో రాజు, దేవుడు ధర్మశాస్త్ర యుగంలో రాజు, దేవుడు క్రైస్తవ యుగంలో రాజు, దేవుడు మళ్ళీ నిత్యత్వంలో రాజు. ఎన్ని కాలాలు మొత్తం? 5, అంతేనా? 5 కాలాలు. ఇది నిత్యత్వం, ఇది నిత్యత్వం. ఈ మూడేమో కాలానికి సంబంధించినవి, ఈ మూడేమో కాలంకు సంబంధించినవి. ఇదేమో కాలం లేనిది, అంతేనా? పితరుల యుగం అంటే మనుషులు ఉన్న కాలం, ధర్మశాస్త్ర కాలం అంటే మనుషులు ఉన్న కాలం, క్రైస్తవ యుగం అంటే కాలానికి సంబంధించినవి. ఇది కాలం కాదు, ఇది నిత్యత్వంలో. నిత్యత్వంలో ఎవరుంటారు? యెహోవా దేవుడు ఉంటాడు, నిత్యత్వంలో యేసు ప్రభు ఉంటాడు, నిత్యత్వంలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు, నిత్యత్వంలో దేవదూతలు ఉంటారు. ఇప్పుడు యేసు ప్రభు రెండో రాకల్లో మళ్ళీ అప్పచెప్పిన తర్వాత, ఈ భూమి మొత్తం లయమైపోయిన తర్వాత మళ్ళీ పరలోకంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు, యేసు ప్రభు ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఉంటాడు, ఇంకోరు ఉండరు. 24 పెద్దలు ఉంటారు, దేవదూతలు ఉంటారు. ఇక్కడ యెహోవానుడు, అక్కడ యెహోవానుడు, యేసు ప్రభు ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఉంటాడు, దేవదూతలు ఉంటారు, ఇంకోరు ఉండరు, ఇంకో కొత్తలు వస్తారు. ఇంకా పరిశుద్ధులు లేదా మనం ఉంటాం. ఇప్పుడు యేసు ప్రభు వస్తాడు రెండో రాకల్లో. యేసు ప్రభు రెండో రాకల్లో వచ్చిన తర్వాత ఈ సృష్టి మొత్తం లయమైపోయిన తర్వాత ఒక క్షణం తీర్పు జరిగిన తర్వాత యేసు ప్రభు వచ్చి మనల్ని పరలోకాన్ని తీసుకెళ్తాడు. పరలోకం తీసుకెళ్ళిన తర్వాత పరలోకంలో మనం కొత్తగా యాడ్ అవుతాం అనమాట.
దేవుడు సకల యుగాలలో రాజు అంటే పరలోకంలో యెహోవా రాజుగా ఉన్నాడు. ఇక్కడ రాజు ఎవరు ఉంటారు? ఇక్కడ కూడా రాజు ఎవరు ఉంటారు? ఇక్కడ రాజు ఎవరు ఉంటారు? యేసు రెండో అక్కడ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి యెహోవా దేవుడికి ఒప్పచెప్పిన తర్వాత ఇక్కడ రాజుగా ఎవరు పరిపాలిస్తారు?
యేసు పరిపాలిస్తాడు.
ఇక్కడ మనం అందరం వెళ్ళి పరలోకంలో కూర్చున్న తర్వాత ఇక్కడ రాజు ఎవరండి? దేవుడు అంటే యేసుప్రభు, యెహోవా దేవుడా?
యేసే.
ఆయనే రాజు. ఇప్పుడు యేసుప్రభు మనం తీసుకెళ్ళిండండి. రెండో రాకడ వచ్చింది. మృతులైన వాళ్ళందరూ కూడా లేచిరు, సమాధి నుంచి లేచిరు. ఒక క్షణంలో తీర్పు జరిగింది. తీసుకుపోయి యేసుప్రభు రాజ్యాన్ని ఎవరికి అప్పచెప్తాడు? దేవునికి అప్పచెప్తాడు. అక్కడ అందరూ ఎవరి పరిపాలన కింద ఉంటాం? దేవుడి పరిపాలన కిందనే ఉంటాం. అక్కడ కూడా దేవుడే రాజు. మరి యేసుప్రభు రాజు ఎప్పుడు? యేసుప్రభు ఎప్పుడు రాజు? క్రైస్తవ యుగంలో యేసుప్రభు రాజు. క్రైస్తవ యుగంలో యేసుప్రభు రాజు. యేసుప్రభు క్రైస్తవ యుగంలో రాజు, రైట్. అంటే పితరుల కాలంలో రాజు ఎవరు? పితరుల కాలంలో యెహోవా దేవుడు రాజు అన్నట్టుగా మనం ఒక వచనం చూద్దాం. ఆది కాండంలో 1వ అధ్యాయము. అంటే ఇది మాట్లాడే ముందు రాజ్యానికి పర్యాయ పదాలు చెప్పండి ఒకసారి. రాజ్యము, ఇప్పుడు ఈ రాజ్యము అంటే దేవుని రాజ్యము అనడానికి పర్యాయ పదాలు చెప్పండి. రాజ్యముకు పర్యాయ పదాలు.
సంఘం, దేవుని ఇల్లు,
ప్రభుత్వము, అధికారము, పరిపాలన,
పరిపాలన,
అంటే పరిపాలన, అధికారం అన్నా, ప్రభుత్వం అన్నా రాజ్యం గురించే. ఆజ్ఞ ఇచ్చుట, ఆజ్ఞాపించుట. ఎవరు ఆజ్ఞాపిస్తారండి? రాజు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించుట. ఇంకేమున్నాయి పర్యాయ పదాలు? ఇంకేమైనా ఉన్నాయా పర్యాయ పదాలు? అంటే ఇందులో ఏ పదం వచ్చినా సరే అది రాజ్యం గురించి, అధికారం గురించి అన్నమాట. ప్రభుత్వము, అధికారము, పరిపాలన, ఆజ్ఞాపించుట, సార్వభౌమ అధికారము, అలాగా. రైట్. ఇప్పుడు పితరుల కాలంలో దేవుడు రాజుగా పరిపాలిస్తున్నాడు మన ఏ వచనం బట్టి తెలుసుకోవాలంటే ఆది కాండంలో నోవాహుకి ఓడ తయారు చేసుకోమని చెప్పిండు. అవునా? జలప్రలయం వస్తుంది, ఓడను తయారు చేసుకో, ఓడ ఇంత పొడుగు ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఇంత హైట్ ఉండాలి, ఇన్ని అరలుగా ఉండాలి అని కొలతలు చెప్పిండండి. నోవాహు దేవుడు ఎలా చెప్పిండో అలాగనే చేసిండు. ఆ మాట ఎక్కడుంది?
6వ అధ్యాయం 22.
ఆ వచనంలో చూడండి, 6:22లో, అదే 6:22లో చదవాలి.
నోవాహు అట్లు చేసెనని దేవుడు
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఆజ్ఞాపించిన ప్రకారము అన్నాడండి. దేవుడు నోవాహుకి ఆజ్ఞాపించిన ప్రకారము అట్లు చేసాను. ఇప్పుడు నోవహు మీద దేవుడు రాజుగా ఉండి పరిపాలిస్తున్నాడు అనడానికి దేన్ని బట్టి చెప్పొచ్చు? ఇందులో ఆజ్ఞాపించిన ప్రకారము దేవుడు ఆజ్ఞాపించిండు, నోవహు అట్నే అట్లా అలా చేసిండు. ఆజ్ఞాపించింది కాబట్టి ఆజ్ఞాపించే హక్కు ఎవరికి ఉంటుంది? దేవుడికి, రాజుకి. అలాగనమాట.
ఇదే సందర్భంలో అబ్రహాంతో ఏమైనా జరిగిన సందర్భాలు ఉన్నాయండి? అబ్రహాంతో అబ్రహాముని పరిపాలించినట్టుగా ఏమైనా?
కూడా నేను పొమ్మన్న చోటికి పో అని ఆజ్ఞాపించింది.
ఇల్లు విడిచిపో అని చెప్పినప్పుడు అది ఆజ్ఞాపించిందే కదా. అబ్రాహాముని ఇల్లు విడిచి వెళ్ళిపోమని.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిండు, నేను చూపించిన దేశానికి నువ్వు తిరిగి వెళ్ళిపో అన్నప్పుడు దేవుని మాటకు లోబడి వెళ్ళిపోయినండి. ఎన్నో అధ్యాయం అది? 12వ అధ్యాయంలో. యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీ చూపించే దేశానికి వెళ్ళుము. నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామం గొప్ప చేయుదును. ఏం చేసిండు ఇక్కడ? ఆజ్ఞాపించిండు. కాబట్టి అబ్రహాము కాలంలో కూడా యెహోవా దేవుడు రాజుగా పరిపాలించిండు. అదే అధ్యాయంలో ఒకసారి 20 వచనం చూడండి. అదే అధ్యాయంలో ఒకసారి 20 వచనం చూడండి.
మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేసిరి.
ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతన్ని, అతని భార్యను, అతను కలిగిన సమస్తమును పంపివేసిరి. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు ఫరో అక్కడున్న జనులకు ఆజ్ఞాపించిండు. అంటే రాజు చెప్పిన మాట అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు విన్నారు? అక్కడ ఉన్న ప్రజలు విన్నారు.
ప్రజలు
అక్కడ విన్నారు. ఎవరు ఆజ్ఞాపించారు అక్కడ? ఫరో ఆజ్ఞాపించిండు. ఫరో ఆజ్ఞాపించిన మాటకు ఎవరు లోపడ్డరు?
ఆయన కింద ఉండే ప్రజలు.
మనుషులు లోపడరు అదన్నమాట. అంటే ఒక రాజు ఆజ్ఞాపిస్తే ఆ రాజ్యంలో ఉన్న జనులు ఎలాగ లోపడుతారో, అబ్రహాంకి దేవుడు రాజుగా ఉండి ఆజ్ఞాపించిండు. దేవుడు నోవాహుకు రాజుగా ఉండి ఆజ్ఞాపించిండు. కాబట్టి పితరుల కాలంలో దేవుడు రాజుగా పరిపాలించిండు.
ధర్మశాస్త్ర యుగంలో న్యాయాధిపతుల కాలంలో 8వ అధ్యాయము, న్యాయాధిపతులు 8వ అధ్యాయము 32వ వచనం చూడండి. న్యాయాధిపతుల కాలంలో దేవుడు రాజుగా పరిపాలన చేస్తున్నాడు. 32వ వచనం, 22వ వచనం.
అప్పుడు ఇశ్రాయేలీయులు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతుల నుండి మమ్మను రక్షించితివి గనుక
మమ్మల్ని రక్షించితివి కనుక,
నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏలవలెనని చెప్పిరి.
అంటే ఇప్పుడు న్యాయాధిపతుల కాలంలో గిద్యోను ఉన్న కాలంలో ఇశ్రాయేల్ ప్రజలు, ఇశ్రాయేల్ మీదకి మిద్యానీయులు వచ్చారు యుద్ధానికి. అప్పుడు గిద్యోను ముందుగా నిలబడి వాళ్ళ మీద యుద్ధం చేసి యుద్ధంలో గెలిచినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు గిద్యోను దగ్గరకు వచ్చి, నువ్వు మిద్యానుల చేతుల నుండి మమ్మల్ని రక్షించావు కనుక నువ్వును నీ కుమారుడును లేకపోతే నీ కుమారుడు కుమారుడు మమ్మల్ని రాజుగా ఏలాలి అని అడిగిరండి. మిద్యానుల చేతుల నుండి మమ్మల్ని ఇశ్రాయేల్ ప్రజలు మమ్మల్ని రక్షించావు కనుక నువ్వు రాజుగా ఏలాలి,
నీ కుమారుడు
నీ కుమారులు రాజుగా ఏలాలి, నీ కుమారులు కుమారులు రాజుగా ఏలాలి అన్నాడండి. అప్పుడు గిద్యోను ఏమన్నాడు చూడండి.
నేను మిమ్మల్ని ఏలను,
నేను మిమ్మల్ని ఏలను,
నా కుమారుడును మిమ్మల్ని ఏలరాదు,
నా కుమారుడు కూడా మిమ్మల్ని ఏలడు,
యెహోవా మిమ్మల్ని ఏలునని చెప్పాడు.
యెహోవా మిమ్మల్ని ఏలును అని చెప్పి, యెహోవా మిమ్మల్ని ఏలును అని చెప్పాను. అంటే గిద్యోనికి ఏమర్థమైంది?
దేవుడే మనల్ని ఏలు.
దేవుడు మనకు రాజు అనే సంగతి న్యాయాధిపతి కాలంలో గిద్యోను గ్రహించిండు. న్యాయాధిపతి కాలంలో గిద్యోను గ్రహించిండు. 22వ వచనంలో న్యాయాధిపతి అయిన గిద్యోను దేవుడు రాజుని గ్రహించెను.
న్యాయాధిపతి అయిన గిద్యోను దేవుడు రాజు అని గ్రహించెను. ప్రజలు ఏమన్నారంటే, నువ్వు ఏలాలి, నీ కుమారులు ఏలాలి, నీ కుమారులు కుమారులు మమ్మల్ని నువ్వు ఏలాలి అంటే, నేను ఏలను, నా కుమారులు ఏలరు, నా కుమారులు కుమారులు కూడా ఏలరు, యెహోవే మిమ్మల్ని ఏలును అన్నాడు అనమాట. అంటే గిద్యోనికి ఏమర్థమైంది? యెహోవా రాజు, ఆయన మనల్ని ఏలాలని సంగతి అర్థమైంది. రాజుల కాలంలో చూస్తే రాజుల గ్రంథం మొదటి రాజులు లేకపోతే మొదటి రాజుల కంటే దావీదు అన్న మాట ఉంటుంది చూడండి. దినవృత్తాంతాల గ్రంథంలో, మొదటి దినవృత్తాంత గ్రంథంలో దావీదు మాట్లాడిన మాట ఉంటుంది చూడండి. 29 అధ్యాయము 29 10వ వచనం, 10 నుంచి 13.
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇటు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము.
యెహోవా, భూమి మీద ఆకాశం మీద ఉండు సమస్తము నీ వశము.
మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుతున్నవి.
మహాత్మ్యము నీకే చెల్లును, పరాక్రమము నీకే చెల్లును, ప్రభావము నీకే చెల్లును.